Mini ప్రపంచానికి స్వాగతం. రాష్ట్రంలో కొత్త పెన్షన్ల మంజూరుకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన సమాచారం కోసం ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. కొత్తగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి పెన్షన్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 6 లక్షల మంది కొత్తగా పెన్షన్లు పొందేందుకు అర్హులు ఉన్నట్లుగా అధికారులు ఇప్పటికే గుర్తించడం జరిగింది. దానికి అనుగుణంగా జూలై నెలలో కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే సుమారు 63 లక్షల మందికి రాష్ట్రంలో పెన్షన్లు అందజేస్తూ ఉన్నారు. అందుకోసమని సుమారు 2,600 కోట్ల రూపాయలను ప్రభుత్వం ప్రతి నెల వెచ్చించడం జరుగుతూ ఉంది. కొత్తగా మరొక 6 లక్షల మందికి పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు బీసీలకు, వెనుకబడిన కులాలకు ఒక హామీ ఇవ్వటం జరిగింది. మంగళగిరిలో జరిగిన బీసీ డిక్లరేషన్ సదస్సులో ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక కీలకమైన ప్రకటన చేశారు. తాము అధికారంలోకి వస్తే బీసీలకు 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని ఆయన హామీ ఇవ్వటం జరిగింది. అధికారంలోకి వచ్చిన సుమారు 10 నెలలు గడిచిన తర్వాత అందుకు అనుగుణంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరాలు పైబడిన బీసీలు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి వారికి కూడా కొత్తగా పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పి ప్రభుత్వం యోచిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. అదే రీతిగా ఎవరైతే 60 సంవత్సరాలు పైబడి మిగిలిన సామాజిక వర్గాలు ఎవరైతే 60 సంవత్సరాలు పైబడి పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా కొత్తగా పెన్షన్లు మంజూరు చేసేందుకు అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారులు ఎంతమంది అర్హులు ఉంటారనే దాని మీద ఒక నివేదికను రూపొందించి ప్రభుత్వానికి ఇచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. సుమారు 6 లక్షల మంది వరకు అర్హులైన వారు ఉంటారు. వారికి కొత్తగా పెన్షన్లు మంజూరు చేస్తే ప్రభుత్వం మీద నెలకు 250 కోట్ల రూపాయల అదనపు భారం పడుతుందని అధికారులు నివేదిక తయారు చేసినట్లుగా తెలుస్తుంది. ఈ నివేదికను కూడా ముఖ్యమంత్రి పరిశీలన కోసం పంపించారని, ఆయన కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో జూలై నెల నుంచి కొత్తగా పెన్షన్లు ఎవరైతే దరఖాస్తులు చేసుకుంటారో వారి దగ్గర నుంచి దరఖాస్తులు స్వీకరించి జూలై నెలలో ఆ తదుపరి నెల నుంచి వారికి పెన్షన్లు ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే పెన్షన్లు పొందుతూ కుటుంబంలో ఒకవేళ కుటుంబ యజమాని కనుక మరణిస్తే ఆ పెన్షన్ను భార్యకి ఇచ్చే ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేయటం జరిగింది. ఇప్పటికి దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా వెలువడిని ఆ పెన్షన్లను కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. వారికి మే నెలలోనే పెన్షన్లు మంజూరు చేసి జూను మొదటి తేదీ నుంచి పెన్షన్లు ఇవ్వటానికి కూడా అధికారులు రంగం సిద్ధం చేశారు. సుమారు 89,000 మంది ఆ రీతిగా పెన్షన్లు పొందేందుకు అర్హులైన వారు ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. మొత్తం మీద రాష్ట్రంలో ఉన్న బీసీలకు ప్రభుత్వం శుభవార్త చెప్పినట్లుగా భావించవచ్చు. ఎవరైతే 50 సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారో వారికి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లుగా తెలుస్తూ ఉంది.